గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హర హర మహాదేవ నమ శివాయ. మహాశివరాత్రి పర్వదినం బాగుంది. భగవంతుడు ఎలా సంతోషిస్తాడు అంటే తన భక్తుల గురించి వాళ్ళ చరిత్రలు మరీ మరీ స్మరించుకొని వాళ్ళ సాధన, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళ త్యాగాలు, అందరిలోని దైవాన్ని చూడటం, దైవం కోసము ఆత్మ సాక్షాత్కారం కోసం పరితపించుకోవడము, ఇవన్నీ కూడా ఎవరైనా భక్తులు లేదా సాధకులు చెప్పుకుంటూ ఒకరితో ఒకరు చర్చించుకుంటూ విని ఆహా ఓహో అలా జరిగిందా అనేసేసి పరవశించిపోతూ తన్మయావస్థకు లోనవుతూ మురిసిపోతూ ఉంటే భగవంతుడు బ్రహ్మాండంగా చెవులు రిక్కించుకున్నది వింటాడట. నా భక్తుల చరిత్రలు వీళ్ళు చెప్పుకుంటున్నారు అని భగవంతుడికి చాలా ఆనందం కలుగుతుంది. ఎవరండి అంటారేమో, హరుడైతేనేమిటి, హరి అయితేనేమిటి, శివభక్తుల చరిత్రలు చెప్పుకుంటూ ఉంటే శివుడికి చాలా ఆనందం కలుగుతుందండి. అలాగే వైష్ణవులు లేదా భాగవత భక్తుల చరిత్రలు చెప్పుకుంటూ ఉండటం వలన నారాయణుడికి చాలా ఇష్టం కలుగుతుంది. అసలు ఈరోజు అందరూ శివాలయాలకు వెడుతున్నారా? ఇళ్లల్లో అందరూ శివలింగాలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. షాపుల్లో దొరుకుతున్నాయి, మీకు నచ్చింది తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకుంటున్నారా? అందరూ శివ స్తోత్రాలు చదువుకుంటున్నారా? కుదిరిన వాళ్ళు పంచాక్షరి మంత్రం కూడా స్త్రీలైనా పురుషులైనా కూడా ఉపదేశం తీసుకొని పంచాక్షరి చేసుకుంటున్నారా? నియమాలు పాటించే వాళ్ళు రుద్రాక్షలు ధరిస్తున్నారా? భస్మం ధరిస్తున్నారా? ఈరోజు మనకి ఇన్ని అవకాశాలు వచ్చాయి అంటే ఎలా వచ్చాయి, ఎవరివన్నీ కూడా ప్రసాదించారు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదండి. ఒకానొకప్పుడు ఇప్పుడు అందరం దేవాలయాలు కడుతున్నాము, మనం అందరం దేవాలయాలు కట్టించుకుంటున్నాం. ఎవరైనా మేము ఈ గుళ్ళోకి మిమ్మల్ని రానివ్వము అన్నారనుకోండి, మనమే ఒక సామాజిక వర్గం వాళ్ళు, ఒక కమ్యూనిటీ వాళ్ళు గుడి కట్టించేసుకొని బ్రహ్మాండంగా ప్రతిష్ఠించుకొని వాళ్ళే పూజాధికారులు చేసుకుంటున్నారు. అలాంటి మంచి రోజులు ఇప్పుడు ఈనాటి సమాజంలో మనం చూస్తున్నాం. కానీ ఒకప్పటి రోజులండి చాలా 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 దారుణంగా ఉండేవి. దేవాలయాల్లోకి అందరూ వెళ్ళడానికి అర్హత ఉండేది కాదు. సమాజంలో కాస్త నిమ్న వర్గాలకు, అట్టడుగు వర్గాలకు చెందిన వారు, పేద సాధలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా దేవాలయాల్లోకి ఆ రోజుల్లో వచ్చే పరిస్థితులు లేవు. సాంఘిక అసమానతలు విపరీతంగా ఉండేవి. దేవాలయాల్లో దేవుడిని దర్శించడానికి, బయట నుండి దర్శించడానికే వీల్లేదే, ఇక ఇళ్లల్లో శివలింగాలు పెట్టుకొని పూజించే వెసులుబాటు లేదు. కొనుక్కోవడానికి ఇప్పటిలాగా శివలింగాలన్నీ కూడా అమ్మేవాళ్ళు కూడా కాదు ఆ రోజులు. దుకాణాల్లో అమ్మడము, ఆన్లైన్ సైటుల్లో అమ్మడము ఏమీ లేవు. ఫోటోలన్నీ కూడా ఇప్పుడు మనకు నీట్గా లామినేషన్లు చేసి అమ్ముతున్నారే, ఆ రోజులో ఫోటోలు చిత్రపటాలు కూడా అందరికీ దొరికేవి కాదు. చాలా మందికి అండి కొన్ని వందల సంవత్సరాల క్రితము దేవుడు దేవుడు అని చెప్పుకుంటారు, ఆ దేవుడు రూపం ఏమిటి, ఎలాగా ఉంటాడు అనే విషయాలు హిందువులకే చాలామంది తెలిసేది కాదండి. మనకి రాముడు ఎలా ఉంటాడు ఎలా తెలుస్తుంది? మన చిన్నప్పటి ఫోటోల్లో చూస్తున్నాం, రకరకాల ఫోటోల్లో చూస్తున్నాము. దేవాలయంలో రాముల వారి గుళ్ళోకి వెళ్తే విగ్రహాల్లో చూస్తున్నాం, మనకి అర్థమైపోతుంది అవునా? లేదా పుస్తకాల్లో బొమ్మలు వేసి ఉంటే వాటిల్లో చూస్తాం. అంత పాత రోజుల్లో పుస్తకాలు ప్రింటింగ్ లేవు.
లామినేషన్ చేసిన ఫోటోలు లేవు, విగ్రహాలు లేవు, గోడలో రానిచ్చేవాళ్ళు కాదు. దేవుడా దేవుడా అనుకోవడమే తప్ప దేవుడి రూపం ఎలా ఉంటుందో కూడా తెలియని హిందువులు చాలామంది మన పాత రోజుల్లో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నుండి అందరూ విష్ణువాలయాలకు వెళ్ళే విధంగా, అందరూ దేవాలయం పనుల్లో భాగస్వాములు అయ్యే విధంగా తీర్చిదిద్ది అందరినీ హక్కును చేర్చుకొని సమాజంలో ఈ అసమానతల పట్ల గొంతెత్తి ప్రశ్నించి అందరికీ గోపురం మీద నుండి మంత్రం అనుగ్రహించి అందరినీ దేవాలయాల్లోకి తీసుకువచ్చి అందరూ మొహం మీద ఊర్ధ్వపుండ్రం పెట్టుకునే విధంగా చేసి అందరూ కూడా చక్కగా రామాయణము, భగవద్గీత ఇవన్నీ కూడా నేర్చుకోండి, భగవంతుడిని ఆరాధించండి అని ఒక విప్లవం తీసుకొచ్చిన ఆచార్యులు భగవద్ రామానుజుల వారు. వారికి ముందు ఆదిశంకర భగవత్పాదులు వారు ఉండేవారు. వారు హిందుత్వాన్ని అప్పట్లో పరిరక్షించి ఎన్నో అవైదిక మతాలను ఎదిరించి రక్షించి స్థాపించారు. ఆ మహనీయులు కైలాసానికి వెళ్ళిపోయిన తర్వాత దరిమిల ఇంకా కొద్ది సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మరలా ఎన్నో అసమానతలు వచ్చాయి. ఆ అసమానతల సమయంలో దైవము భగవద్ రామానుజుల వారిని భూమి మీద పంపించారు. వారు విప్లవాత్మకమైన ధోరణితోటి అందరినీ కూడా అందరూ సమానే, దేవాలయంలో భగవంతుడి సన్నిధిలో అందరూ ఉండాలి, అందరూ భగవంతుడికి ఒక్కటే అని అందరినీ దగ్గరకు చేర్చుకున్నారు. వారు 120 సంవత్సరాలు ఈ భూమి మీద శరీరంతో ఉండి 1137వ సంవత్సరంలో వైకుంఠవాసానికి వెళ్ళిపోయారు. 1134వ సంవత్సరంలో, అంటే వీరు శరీరం వదిలేయడానికి సరిగ్గా 3 సంవత్సరాల ముందు కర్ణాటకలో బసవేశ్వరుడు ఆవిర్భవించాడు. వైష్ణవ సాంప్రదాయంలో ఏ విధంగా అయితే ఒక విప్లవం తీసుకొచ్చేసి అన్ని వర్ణాల వారిని, అన్ని వర్గాల వారిని అందరినీ కూడా హరికి దగ్గర చేయడానికి రామానుజుల వారు ప్రయత్నం చేశారో, బసవేశ్వరుడు వచ్చి శైవ సాంప్రదాయంలో ఒక విప్లవం తీసుకొచ్చేసి అన్ని వర్గాల వారికి, అన్ని వర్ణాల వారికి అందరినీ కూడా శివుడికి దగ్గర చేయడానికి విశేషమైన కృషి చేసిన ఒక విప్లవకారుడు బసవేశ్వరుడు. వారిని ఖచ్చితంగా ప్రతి మహాశివరాత్రికి స్మరించి తీరాల్సిందే. చాలా మందికి తెలియదండి, చాలా మంది వీరి చరిత్ర కూడా చెప్పరు. ఇంకా కొందరు ఏమంటారంటే వేదాలు వీరు నిరసించారు అంటారు. కానీ అప్పుడున్న అసమానతలు, పరిస్థితులకి వారు ఆ విధంగా విరక్తులయ్యారు. అంతేగాని వేదాలను అవమానించడం కాదు. విపరీతంగా బడుగు బలహీన వర్గాల వారిని దూరంగా ఉంచడం జరిగింది ఆనాటి పరిస్థితుల్లో. దేవాలయాల్లోకి రానివ్వలేదు, శివారాధన ఇంట్లో చేసుకోవడానికి లేదు, శివలింగాన్ని దేవాలయంలో దర్శించడానికి లేదు. అసలు ఈ పంచాక్షరులు అవి విన్నా కూడా చెవుల్లో కాల్చి సీసం పోస్తాము అని ఒక విధమైన బెదిరించే పరిణామాలు అప్పట్లో సమాజంలో ఉన్నాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, దైవము ఆయా పరిస్థితుల్లో సాంఘిక అసమానతలు పెచ్చు పెరిగిపోయి మనుషులు దైవానికి దూరమైపోతున్నారు, అసాంఘికమైన పరిస్థితులు బాగా పెరిగిపోతున్నాయి. ఈ విధంగా ఇలా కొనసాగితే మానవ జన్మ సార్థకం చేసుకోవడం కష్టమవుతుంది సగటు మనిషికి అనిపించినప్పుడల్లా దైవం తన అంశగా ఎవరో ఒకరిని ఆచార్యుడి రూపంలో, భక్తుడి రూపంలో భూమి మీద పంపుతూ ఉంటాడు. అలాగా కైలాసనాథుడు పరమశివుడు భూమి మీదకు పంపితే వచ్చిన నందీశ్వరుడి అంశావతారము బసవేశ్వరుడు. బసవుడు అంటే కూడా నందే కదా, కాబట్టి ఆయన పేరే బసవేశ్వరుడు, బసవ. భగవద్ రామానుజుల వారి వారే వారు కూడా బ్రాహ్మణుల ఇంట్లోనే పుట్టి ఆనాటి సాంఘిక అసమానతలను చూసి వారు రగిలిపోయారు, చాలా బాధపడ్డారు. అప్పట్లో బెజ్జదేవుడు అనే రాజు మొత్తం అంతా కర్ణాటక పరిపాలిస్తూ ఉంటే ఆ రాజు దగ్గర ఇతడు కోశాధికారి, ఆర్థిక మంత్రి. ఇప్పుడు పార్లమెంట్ ఎలా ఉంటుందో ఆ పార్లమెంట్ బిల్డింగ్ స్ట్రక్చర్లో అనుభవ మంటపం అనేసి ఒక మంటపం కట్టించి అక్కడ రకరకాల కార్యక్రమాలు, భక్తికి సంబంధించినవి, జ్ఞానానికి సంబంధించినవి, శివభక్తిని బోధించే విధంగా ఉండే విధంగా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసి దాంట్లో సాంఘిక అన్ని వర్గాల వారిని అందరినీ కూడా కలుపుకొని వారిని ప్రభావితం చేసి వారి మనసులో కూడా శివభక్తి నాటి వాళ్ళని భక్తులుగా తీర్చిదిద్ది వాళ్ళకి పంచాక్షరి మంత్రమిచ్చి వాళ్ళ మెడల్లో శివలింగం ఉంచారు. దేవాలయంలోకి మిమ్మల్ని శివాలయంలోకి వాళ్ళు రానివ్వకపోతేనేమిటి, శివుడినే మీ దగ్గర తీసుకొస్తానని పంచాక్షరి మంత్రం ఇచ్చి భక్తుల మెడల్లో లింగధారణ చేయించింది బసవేశ్వరుడు. కారణాలు ఏమైతేనేమిటి, అసమానతలు విపరీతంగా ఉండేవి, కాస్త ఛాందసవాదం కూడా ఉండేది. ఎప్పుడైతే నిమ్న వర్గాలు, బడుగు బలహీన వర్గాల వారికి, పేదలకి భగవంతుడి విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో న్యాయం జరగడం లేదు అని పరమాత్మ కనిపిస్తుందో ఎవరో ఒకరిని ఆచార్యుడి రూపంలో భూమి మీద పంపిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు కర్ణాటక ప్రాంతం అంతా కూడా లింగాయత్ సాంప్రదాయం కనపడుతుంది. విశేషంగా విపరీతంగా శివాలయాలు, విశేషమైన శివాలయాలు ఉంటాయి, అతి ప్రాచీనమైన శివాలయాలు ఉన్నాయి. మనకి శ్రీశైల క్షేత్రం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. విపరీతంగా శివభక్తులు ఉన్నారు. అందరూ శివ పూజ చేసుకుంటున్నారు. ఇంట్లో శివలింగం ఉంచుకొని పూజించుకుంటున్నారు. మహిళలు మగవారు ఇద్దరూ శివలింగానికి అభిషేకం చేసుకుంటున్నారు. అలాగే పంచాక్షరి మంత్రం తీసుకొని మహిళలు పురుషులు మెడలో లింగధారణ చేస్తున్నారు. ఇంత పరిస్థితి, ఇంత శివభక్తి బాగా ప్రచారం అవ్వడానికి, అందరూ శివ పూజల వైపుకు మళ్ళడానికి కారణం బసవేశ్వరుడు, గుర్తుపెట్టుకోండి. ఆయన అందరినీ కలుపుకున్నారు. ఆ మహాత్ముడు అందరినీ, నీ కులమేమిటి, గోత్రం ఏమిటి, ఆడ మగ లింగ వయో ఏ వివక్ష అయితే ఉంటుందో దాన్ని తీసేసి అందరినీ కలుపుకొని అందరికీ శివుడి పట్ల భక్తిని కలిగించి, శివుడి గురించిన జ్ఞానాన్ని బోధించి, అందరినీ శివభక్తులుగా మార్చి వాళ్ళ మెడల్లో లింగం వేసి వాళ్ళకు పంచాక్షరి ఉపదేశించి కైలాసానికి చేరే దారి చూపించారండి. అక్కడ నుంచి శైవ సాంప్రదాయం మెల్లగా ఊపందుకుంది. తమిళనాడులో కూడా 63 నయనార్లు అంటే మహాశివభక్తులు వాళ్ళందరూ కూడా కైలాసానికి చేరిన వారు, శివ సాక్షాత్కారాన్ని పొందినవారు. వాళ్ళందరూ కూడా ద్రవిడ భాషలో ఎన్నో శివుడికి సంబంధించి లెక్కలేని కీర్తనలు, పాశురాలు రచించారు. బసవేశ్వరుడి సాంప్రదాయంలోనే అక్క మహాదేవి, అలాగే మన శ్రీశైల మల్లమాంబ, ఎంతోమంది బెజమహాదేవి, శివభక్తులు అంటారు, పార్వతీ స్వరూపాలు, వాళ్ళందరూ కూడా వచ్చి విశేషంగా శివుడిని ఆరాధించి శివుళ్ళు ఐక్యమైపోయారు, శివైక్యం చెందారు. నేను చెప్పాలనుకున్న ప్రధాన ఉద్దేశం ఒకటేనండి, ఎప్పుడైనా కూడా సాంఘిక అసమానతలు వస్తున్నాయి, ధర్మం భ్రష్టమైపోతుంది, ధర్మానికి గ్లాని జరుగుతుంది, అలాగే సామాన్యులు బడుగు బలహీనులు దైవానికి దూరం అయిపోతున్నారు అనే పరిస్థితి వచ్చినప్పుడల్లా కూడా భగవంతుడు తన అంశగా ఎవరో ఒక మహాత్ముడిని భూమి మీద వదులుతాడండి. అలా వచ్చిన వారే ఆదిశంకరుల వారు, భగవద్ రామానుజుల వారు, శివ సాంప్రదాయంలో బసవేశ్వరుడు, తర్వాత మధ్వాచార్యుల వారు, ఉత్తరాన హరిభక్తి ప్రచారం చేసిన వల్లభాచార్యుల వారు, నింబార్కాచార్యుల వారు, అలాగే ఈ ఆళ్వారులు కానివ్వండి, 63 నయనారులు కానివ్వండి, ఎంతోమంది మహాభక్తులు కానివ్వండి, అన్నమాచార్య స్వామి వారు, పురంధరదాస్ వారు, త్యాగరాజ స్వామి వారు ఇత్యాది మహాభక్తులు వాళ్ళ వాళ్ళ రచనల ద్వారా, కవితల ద్వారా, కీర్తనల ద్వారా, భజనల ద్వారా విశేషముగా కూడా భక్తి ప్రచారం చేశారు. ఈరోజు సామాన్యుడికి భక్తి చేరువైందంటే, భగవంతుడు చేరువయ్యాడంటే దానికి కారణము ఇలాంటి మహాత్ములు. అలాంటి మహాత్ములు శివ సాంప్రదాయం అయితేనేమిటి, వైష్ణవ సాంప్రదాయం అయితేనేమిటి, అలాంటి మహాత్ములు వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు కాబట్టే మనము చక్కగా ఇంట్లో పూజలు చేసుకోగలుగుతున్నామండి. ఎవ్వరు ఈరోజు అడ్డం పెట్టడం లేదు, నువ్వు చేయడానికి వీళ్ళు ఏదో ఏదో అడ్డం పెట్టడం లేదు, అందరూ హాయిగా చేసుకుంటున్నారు. అటు భగవంతుడి శ్రీమన్నారాయణుని ఆరాధిస్తున్నారు, ఇటు పరమశివుడిని ఆరాధించేవారు ఆయన్ని ఆరాధిస్తున్నారు, లింగం ఇంట్లో పెట్టుకుంటున్నారు, చక్కగా పూజించుకుంటున్నారు. ఎప్పుడూ కూడా మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా భగవంతుడిని పొందడానికి, ఆధ్యాత్మిక సాధన చేసుకోవడానికి కారణమైన ఆచార్యులు, అలాంటి మహాభక్తులు, మహాత్ములు ఎవరైతే ఉన్నారో భగవంతుడికి మనల్ని దగ్గర చేసిన వారు, వాళ్ళని ప్రతి పండగ సందర్భంగా ఖచ్చితంగా స్మరించుకోవాలండి. ఈ సందర్భంగా ఆ బసవేశ్వరుడి పాదపద్మాలకు అనంతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చక్కగా మహాభక్తులు శివ సాంప్రదాయంలో జగద్గురువులు ఉంటారు, ఆచార్యులు ఉంటారు, వాళ్ళ చరిత్రలన్నీ కూడా చదువుకోండి, చదువుకోవాలి, తెలుసుకోవాలి. అందరూ కూడా మంచి చేయడానికి వచ్చిన వాళ్ళే. కొందరు వాదాలు పెడుతూ ఉంటారు, ఆ పలానా ఆచార్యుడే మంచివాడు, అతనే కరెక్ట్, మిగతా వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, వాళ్ళు కరెక్ట్ కాదు, వాళ్ళ శాస్త్రం ప్రకారం చెప్పలేదని ఇష్టం వచ్చినట్టు వాదోపవాదాలు చేసేవాళ్ళు చాలామంది తయారవుతారు. కానీ గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ పరిధిలో ఆనాటి కాలంలో ఎంతో మంచి చేసి వెళ్ళిన వాళ్ళే సమాజానికి. ఆదిశంకరులు వచ్చినా మంచి చేసి వెళ్ళారు, రామానుజుల వారు వచ్చినా మంచి చేసి వెళ్ళారు, ఈ బసవేశ్వరుల వారు, వీళ్ళందరూ ఎవరు వచ్చినా కూడా మనకి మంచే చేసి వెళ్ళారు, కానీ చెడేమీ చేయలేదు వాళ్ళు. గొడవలు ఉంటే గొడవలు కూడా రాజకీయంగా రాజులు వాళ్ళ ప్రాబల్యం కోసము, వాళ్ళ సింహాసనం నిలబెట్టుకోవడం కోసం వీళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టి రచ్చ కూడా చేశారు. కానీ భక్తులు శైవులైనా వైష్ణవులైనా ఎప్పుడు ఎవరితోటి గొడవలు పెట్టుకొని, ఎవరితో వైరం పెట్టుకున్నా ఆ వైరం శివుడితో పెట్టుకున్నట్లే అని శివుడికి తెలుసు. ఎవరితో వైరం పెట్టుకుని పోట్లాడినా ఆ గొడవలు నారాయణుడితో పెట్టుకున్నట్టే, అందరూ నారాయణ స్వరూపమే కదా అని వైష్ణవులకి తెలుసు. వారు వారి వారి భక్తి చేసుకొని బాగానే ఉన్నారు. మధ్యలో రాజకీయంగా గొడవలు జరిగాయి తమిళనాడు ప్రాంతంలో. కాబట్టి వచ్చిన ఆచార్యులు, వచ్చిన భాగవతోత్తములు కానీ శివభక్తులు కానివ్వండి, మహాత్ములు, యోగులు, అందరూ కూడా భగవంతుడు పంపిస్తేనే ధర్మానికి సమాజానికి మనకి మేలు చేయడానికి వచ్చారు. కానీ వాళ్ళు ఎవ్వరూ మనకి ఏ అపకారము తలపెట్టలేదు. వాళ్ళ హృదయాలలో ఆ విధమైన మాలిన్యం కానీ భావజాలం కానీ లేదు, గుర్తుపెట్టుకోండి. అందరినీ కూడా శివరాత్రి సందర్భంగా శివభక్తులు, శివ శైవ సాంప్రదాయంలో ఉన్న ఆచార్యులు, గురువులు, జంగం దేవరులు, బసవేశ్వరుడు దగ్గర నుండి అందరినీ ప్రేమతో భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటున్నాము. హర హర మహాదేవ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలతో జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.